ఫైవ్ ఎంఎల్ తీసుకున్నానండి. లీటర్ నీళ్ళు దీని నిండా నింపుతాను. నింపి అప్పుడు నేను ఈ ఫైవ్ ఎంఎల్ది లిక్విడ్ తీసుకుని ఇందులో కలిపేసి అసలు యాక్చువల్గా అయితే స్ప్రే చేసి చూపించాలి. స్ప్రేయర్ కింద ఉంది, నేను వస్తాను. ఎక్కువగా ఇది లిక్విడ్ మనం ఏ అయినా సరే ఇవి ఏవైనా సరే స్ప్రే చేసేటప్పుడు ఎర్లీ మార్నింగ్ కానీ లేదా సాయంత్రం అన్నమాట. మనకి సాయంత్రం మాటలు అంటే ఈవినింగ్ కూడా మనకి చల్లగా ఉంటుంది, ఎండ అది తగలదు కాబట్టి ఈ మందు కొట్టిన వెంటనే దానికి పట్టి చాలాసేపు డ్రై అవ్వకుండా ఉంటుంది కాబట్టి బాగా యూస్ఫుల్ అవుతుందండి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ harvest లు ఇవన్నీ చేస్తూనే ఉంటాను కదా. ఈసారి ఏంటంటే లిక్విడ్ల గురించి చెప్దాం అనుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు మీరు ఏం ఫెర్టిలైజర్ ఇస్తున్నారు, వీడియో తీయట్లేదు చెప్పండి అని చెప్పేసి. అయితే అండి నేనైతే ఎక్కువగా జీవన అంటే జీవన ఎరువులు అంటే ఇప్పుడు మనం జీవామృతం కానీ పంచగవ్య కానీ ఇలాంటి ఎక్కువ లిక్విడ్స్ గురించి నేను ఎక్కువ చెప్తూ ఉన్నాను. అలాగే మీకు తెలుసేమో డీ బ్యాక్టీరియా లిక్విడ్ గురించి కూడా నేను చాలాసార్లు చెప్దాం అనుకున్నాను మీతోటి. ఒక్కొక్కసారి మనకి కంపోస్ట్ అది చేసుకుంటున్నప్పుడు త్వరగా కంపోస్ట్ అవ్వడానికి అది ప్యాడ్ నీళ్ళు అది జల్లుతూ ఉంటాం కదా, అలా కాకుండా మనకి దొరకచ్చు దొరకపోవచ్చు కంపోస్ట్ చేసుకుంటున్నప్పుడు అదిని. అలాగే మనం గార్డెన్లో ఏం చేస్తామంటే కంపోస్ట్ తీసుకొచ్చి కుండీలో అది పెడుతూ ఉంటాము. అలా పెడుతున్నప్పుడు కొంచెం లేట్ కంపోస్ట్ లేట్గా అవుతూ ఉంటుంది. అంటే శీతాకాలం అయితే కొంచెం లేట్గా అవుతుంది, త్వరగా కంపోస్ట్ అయిపోవాలి, స్మెల్ రాకుండా ఉండాలన్నా కూడా కొన్ని లిక్విడ్స్ అయితే మనకి సేంద్రియంగా ఆర్గానిక్గా కూడా దొరుకుతున్నాయండి కొన్ని ప్రోడక్ట్స్ అయితేనే. ఇప్పుడు నేను మీకు చూపించే దాంట్లో నేను కొన్ని అయితే వాడుతున్నాను ఇందులో ప్రజెంట్ అయితేనే. అందులో మీకు కొన్ని నేను పరిచయం చేస్తాను. ఇదైతే అమృత ఆహార కిట్ అని చెప్పేసి ఇది ఒక కిట్ మాట. ఇది మనకి సంపత్ గారు మన ఇలాగే నాకులాగే కో యూట్యూబర్ మాట, ఆయన కూడా పెంచుతారు మొక్కలను అది ఆర్గానిక్ గాని. అయితే అందరికీ మనం సులువుగా పెంచుకోవడానికి టెర్రస్ మీద ఆవు పేడ దొరకపోయినా అంటే మనకు కొన్ని కంపోస్టులు దొరకవు. ఒక్కోసారి ఎక్కువ మొక్కలు ఉన్నాయనుకోండి ఇంట్లో కంపోస్ట్ కూడా ఓ పక్కకు కూడా రాదు, మనకి సరిపోదు, బలంగా ఈల్డ్ అది రాదు. అలాంటి వాళ్ళకి చాలా ఈజీగా అన్నీ మనం ట్రైకో పౌడర్ వాడతాం కదా, అది లిక్విడ్లో కూడానే, అంటే ట్రైకోడర్మా విరిడి తెలుసు కదా మీకు, ఆ పౌడర్ వాడతాం. దేని గురించి? సీడ్స్ జర్మినేషన్ అవ్వడానికి, అలాగే మొక్కకి ఏరుకుళ్ళు తెగుళ్ళు అవి రాకుండా అది కూడా మనం వాడుతూ ఉంటాము. అంటే ఏరికి ఏది ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి. అలా సోడామోనాస్ మీకు నేను ఆల్రెడీ చెప్పాను నేను. ఇప్పుడు ఇందులో కూడా అవే ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను. వాటితో పాటు ఇంకొన్ని యాడ్ అయినమాట, అవి కూడా మనకి చాలా యూస్ఫుల్ అవుతాయి అనిపించింది. పేను బంక్ అండి, ముఖ్యంగా మన టెర్రస్ మీద నేను ఎక్కువ చెప్తూ ఉంటాను ఏంటి బూడిద జల్లమని, లేకపోతే వాటర్తో ఫుల్గా స్ప్రే చేసేయండి అని. అంటే మనం ఎంత వాటర్తో స్ప్రే చేసినా మాకు అక్కడక్కడ ఉన్నాయండి. ఇప్పుడు దాని గురించి కొంత నేను ఇది తీసుకున్నాను అనమాట. ఇది చూడండి, ఈ లిక్విడ్ కూడా మనకి పేనుబంకకి అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇక్కడ తెలుగులో అయితే రాసుంది, నేను ఇప్పుడే చదివాను. సరే చూద్దాము, మన మొక్కలు కూడా ఇప్పుడు పేనుబంక పట్టుంది కదా. అలాగే నీమ్ పవర్ కూడా ఉందండి, ఇదిగోండి చూడండి నీమ్ పవర్ ఉంది. అలాగే మనకి భూశక్తి ప్లస్ ఉంది. ఇక్కడ అమోలియా అమూల్య గోల్డ్ అండి, ఇది కూడా ఉంది. అసలు ఇవి ఎంతవరకు ఉపయోగపడతాయి, ఏ యూస్ చేసుకోవచ్చు మనం, ఏది మనకి ఇంప్రూవ్గా అనిపిస్తాయి plants కి, ఇవి వాడటం, ఇవి ఆర్గానిక్, ఇవన్నీ చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఇందులో అన్నీ కూడా ఆర్గానిక్ ప్రొడక్ట్సేనండి. మనం మొక్కలను బట్టి మన గార్డెన్ పెద్దదనుకోండి మూడు నెలలు రావచ్చు, లేదనుకోండి ఆరు నెలలు రావచ్చు. అంటే మన గార్డెన్ బట్టి ఉంటుంది, మనం వాడే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే ఎక్కువగా ఇచ్చుకుంటూ ఉన్నాం అనుకోండి, ఇవి ఎక్కువ ఇచ్చుకున్నా కూడా ఏమి మొక్కలకి ఏమి ఇబ్బంది ఉండదు. అలా అని చెప్పేసి మనం ఎక్కువ కూడా ఇవ్వక్కర్లేదు. దీని మీద అన్నిటి మీద రాసున్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. నేనైతే ఇప్పుడు వాడదాం అనుకున్నది ఇది మాట. పేను బంకకి, ఇది ద్రాక్ష మొక్కలకి ఇవ్వచ్చంటండి, బత్తాయి మొక్కలకి ఇవ్వచ్చంట, అన్ని రకాల మొక్కలకి. అన్ని రకాలంటే ఇక్కడ మనకి రాసేస్తున్నారు. ఆ రాసిన మొక్కలకు మనం ఇచ్చుకుంటే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. పేనుబంక ఎంతవరకు పనిచేస్తుందో చూద్దాం. దీని మీద పేనుబంక గురించి కూడా రాశారు. పేనుబంక, పిండి నల్లి, పిండి నల్లి గురించి, మళ్ళీ పీల్చే పురుగులు ఉంటాయి కదా, ఆకులు రసాన్ని పీల్చే పురుగులు ఉంటాయి కదా, వాటికి కూడా ఉపయోగపడుతుందంట ఇది. ఇది ఒకటి. ఇది అయితే ఇప్పుడు ఇది నేను సోడామోనస్ మాట. ఇది ఎందుకు తీసుకున్నానంటే కొత్త మొక్కలు నాటాను కదండి, వాటికి మన మన దగ్గర ఉన్న పౌడర్ అయిపోయింది. ఇది లిక్విడ్ రూపంలో కాబట్టి వాటర్లో డైల్యూట్ చేసి నాటిన తర్వాత ఏ మొక్క అయినా మనం బయట నుంచి తెచ్చుకున్న మొక్కను నాటుకున్నాక ఇది మనం లిక్విడ్ కింద ఒక లీటర్ నీళ్ళలో వన్ ఎంఎల్ అని టూ ఎంఎల్ అని ఇక్కడ రాసి ఉంటుంది. దాన్ని బట్టి మనం పోసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నేను అది కూడా మీకు చూపిస్తాను ఎలా చేయాలి ఏంటి అనేది. ఇంకా ట్రైకో పవర్, ట్రైకో పవర్ అని కానీ మీకు తెలుసు కదా, ట్రైకోటర్మా విరిడి ఇవన్నీ చూస్తాం కదా మనం మామూలుగా విత్తనాలకి అది శుద్ధి చేయడానికి. అలా ఇది కూడా మనకి ఉపయోగపడుతుంది. ఇది లిక్విడ్ రూపంలో ఉంది. ఇది కే పవర్, ఇది కూడా అంతేనండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క దాని గురించి. మనకి సాయిల్లో మనం అన్నీ ఇస్తున్నా సరే మొక్కలు రేణింపు ఉండట్లేదు, గ్రోత్ ఉండట్లేదు విజయ్ గారు అని చాలామంది చాలా కంప్లైంట్స్ కామెంట్స్లో కూడా నేను వింటూ ఉంటాను. అదే అనుకుంటుంటాను ఇదేంటి అంటే నాకు జరుగుతూ ఉంటాయి. నాకు ఇప్పుడు ఉన్నట్టుండి రెండు జామ మొక్కలండి, సాయిల్ మార్చాను, ట్రైకోడర్మా విరిడి వేసాను, అయినా సరే ఎందుకో అది డల్ అయిపోయి మొత్తం ఆకంతా రాల్చేసింది. అలా కొన్ని ఫంగస్ ఉంటాయి, ఏరుకు సంబంధించినవి చాలా రకాల ఫంగస్లు ఉంటాయి, ఏరుకుళ్ళు ఉంటుంది. ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా ఒక్కొక్క లిక్విడ్స్ అలా ఉన్నాయి. ఇప్పుడు నా చేతిలో ఉన్నది వ్యాంప్ పవర్ అన్నమాట. మీకు తెలుసు కదా ఏరు గురించి మాట. ఇక్కడ రూట్కి అది ఫంగస్ అది వచ్చినప్పుడు, నెమటోడ్స్ వచ్చినా ఇలాంటి వాటికి అన్నిటికీ పనిచేస్తాయి. ఇలా ఇక్కడ చాలా రకాలు ఉన్నాయన్నమాట. మనకి మెగ్నీషియం అవసరం మొక్కకి, పొటాషియం అవసరం, ఇలా రకాలుగా మనకి కాయ పెరగాలనుకోండి కాల్షియం అవసరం. అంటే మనం ఇప్పుడు ఈ కిట్ ఒకసారి కొనేసుకున్నాం, వాడేసాము, ఏం పని అవ్వలేదు అని అనిపిస్తుంది. కానీ ఇది మనం ఈ కిట్టు ఆర్గానిక్గా ప్రొడక్ట్స్ కాబట్టి అండి ఇవి స్లోగానే మనకి కనబడుతుంది. వెంట వెంటనే అయితే మటుకి రిజల్ట్ ఏం వచ్చేది. ఇది వేసాం కదా విజయ్ గారు మీరు చెప్పారు కదా, ఏంటి ఏం గ్రోత్ లేదేంటి అని అనుకుంటారు. వాడుతూ ఉంటే మనకే తెలుస్తుంది అన్నమాట మనం ఇచ్చే లిక్విడ్స్ కూడా ఏ మొక్కకి ఏ విధంగా ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనకి ఈల్డ్ ఉందనుకోండి, ఈల్డ్ మీద ఉంది మొక్క, ఇప్పుడు ఈల్డ్ మీద ఉన్నప్పుడు ఏది ఇచ్చుకుంటే ఇందులో ఉన్న లిక్విడ్స్లో ఒకటి మీకు చూపిస్తాను నేను ఇప్పుడు. ఇదేమో డీ బ్యాక్టీరియా, మీకు తెలుసు కదా, ఇది వేస్ట్ డీకంపోజర్ నుంచి తయారవుతుంది అన్నమాట ఈ లిక్విడ్. ఇది మొక్కలు బాగా పెరుగుతాయి. మనకి కంపోస్ట్ చేసుకుంటున్నప్పుడు కూడా దీని వాటర్ని మనం వాటి మీద జల్లామనుకోండి త్వరగా కంపోస్ట్ కూడా అయిపోతుంది. వేస్ట్ డీకంపోజర్ అంటే చాలా మంది, నేను కూడా యూస్ చేశాను, అది తెలుసు. అది కూడా ఈ కిట్లో వచ్చేస్తుంది అన్నమాట. భూశక్తి అనుకోండి, ఇది ఓపెన్ చేసి ఆల్రెడీ నేను మొక్కలకు వేసాను, ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట.
ఇది మట్టి బెడ్లా ఉన్నాయి. ఇది ఒక స్పూన్ కానీ మొక్కను బట్టి, పెద్ద మొక్క అనుకోండి ఒక రెండు స్పూన్లు మొక్కకి దూరంగా వేయండి. ఏదైనా సరే వేసుకున్నా పర్వాలేదు, కానీ కొంచెం మొక్కకు దూరంగా వేసుకున్నాం అనుకోండి మనకి కొంచెం సేఫ్గా ఉంటుంది. కాబట్టి కొంచెం దూరంగా వేసుకుంటే స్లోగా రిలీజ్ అవుతుంది. ఏదైనా సరే మనకి బోన్ మీల్ అయినా అంతే, వేసిన వెంటనే రిజల్ట్ అయితే రాదు. ఒక నెలకు పదిహేను రోజులకు దానికి స్లోగా రిలీజ్ అవుతుంది కాబట్టి మొక్క పోషకాలు అయితే అందుతాయి. ఒకసారి నేను కూడా యూస్ చేస్తాను, మనకి ఎలా ఉపయోగపడుతుందో ఏంటనేది తెలుస్తుంది. దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, డీటెయిల్స్ అనేవి. అలాగే స్క్రీన్ మీద కూడా నెంబర్ కూడా ఇస్తాను. మీకు ఎవరికైనా అంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఎవరికైనా ఇది యూస్ఫుల్ అవుతుందని ఈ కిట్ అయితే మీకు చూపిస్తున్నాను. ప్రజెంట్ అయితే నేను కూడా ఇప్పుడు వాడుతున్నాను కాబట్టి, ఫస్ట్ టైం కాబట్టి నేను కూడా చూస్తాను. పేనుబంక, పీల్చే పురుగులు కొన్ని కొన్ని మన కంటి కనపడిని చాలా ఉంటాయి మన గార్డెన్లో కూడాని. వాటికైతే స్ప్రే చేద్దామని అనుకుంటున్నాను. ముందైతే ఈ లిక్విడ్ అయితే స్ప్రే చేస్తాను. ఇదైతే కెనాసా అండి. ఇది ఏంటంటే పోషకాలు అన్నమాట, నైట్రోజన్, పొటాషియం ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నిటినీ కూడా మొక్కకు అందిస్తాయి అన్నమాట. ఇది వాడడం వల్ల ఏంటంటే మొత్తం కాండం కుళ్ళు తెగులు, లేదంటే ఎర్ర తెగులు, పొడి తెగులు, ఆకుమచ్చ తెగులు, ఇలా ఎండు తెగులు, అగ్గి తెగులు అని ఇలా చాలా రకాల తెగుళ్ళు ఉంటాయి కదా. ఇది ఏంటంటే రైతులు కూడా వాడచ్చండి. అంటే మనకేంటంటే చిన్న వ్యవసాయం అంది, కుండీలో పెంచుతాం కాబట్టి ఇలాంటి మనకు కూడా ఉంటాయి. ఇప్పుడు చూడండి, జామ చెట్టుకి ఎండు తెగులు వచ్చేసి మొక్కంతా సడన్గా రాత్రి రాత్రి కుళ్ళిపోయి చచ్చిపోతాయి. అలాంటి వాటికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అంటే. అలాగే సాయిల్లో ఉన్న ఎన్పికే కూడా అది తిరిగి వస్తుంది. అంటే కొంతవరకు భూమిలో ఉన్నది మనం వేయడం వల్ల బయటకు వచ్చి మొక్కకి ఏరికి అందిస్తుంది అన్నమాట. అది ఏరికి అందించడం వల్ల మొక్క ఏమవుతుంది, గ్రోత్ అవుతుంది, పెరుగుతుంది, అది ఆటోమేటిక్గా వృద్ధి చెందుతుంది మొక్క, కాయలు కూడా పెరుగుతాయి. ఇది కూడా బాగుందండి, ఇది కూడా మనకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు నేను ఇది కూడా వాడతాను, నీమ్ పవర్ ఇవన్నీ కూడానండి. ఇంకా అమోల్ గోల్డ్ ఉందంటే మొక్క వృద్ధి చెందుతుందంట, చాలా బాగా పెరుగుతుందంటండి. దీన్ని కూడా మనం యూస్ చేద్దాము. ఇవన్నీ కూడా ఒకే కిట్లో వచ్చినాయి కాబట్టి మనకి చాలా గార్డెన్లో ఒక చిన్న గార్డెన్ అయితే ఒక సిక్స్ మంత్స్ వస్తుంది. ఇదిగోండి, ఇక్కడైతే శ్రీశక్తి ఫార్ములా ఫోర్ మాట ఇది కూడా ఉంది. ఇలా మనకి ఇక్కడ ఉన్న కిట్ అయితే మనకి ఇది ఎందుకు మీకు పరిచయం చేస్తున్నామంటే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఏ లిక్విడ్స్ ఏమి ఇవ్వాలి తెలియకపోవచ్చు. వీక్లీ వన్ టైం కానీ కొత్తగా మొక్కలు తెచ్చుకుని సాయిల్లో నాటేటప్పుడు ట్రైకోటర్మా విరిడి కానీ లేదా సోడోమోనస్ కానీ ఇవన్నీ కలిపి మనం సాయిల్లో పెడతాం కదా, అవన్నీ కూడా లిక్విడ్ రూపంలో ఉన్నాయి. పేనుబంక కూడా చాలా మంది పోవట్లేదని కంప్లైంట్ వస్తుంది, పిండి నెల్లని, ఇలా చాలా రకాల వాటికి కూడా లిక్విడ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొత్తగా స్టార్ట్ చేసే గార్డెన్స్కి, గార్డెనర్స్కి, అలాగే మాలాంటి వాళ్ళకి కూడా. ఎందుకంటే ఎప్పటి నుంచో స్టార్ట్ చేసి ఉన్నాం కదా, కొంచెం కొంచెం తెగుళ్ళు వస్తూ ఉంటాయి. ఫైవ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత సాయిల్ కుండీలో అయ్యే మొక్కలు మార్చలేదనుకోండి, మా కుండీలో ఉన్న మొక్కలు కూడా తెగుళ్ళు వస్తూ ఉంటాయి. కాబట్టి ఏయోటి లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. ఇవైతే నేను ఇద్దాం అనుకుంటున్నాను. ఈ కిట్ అయితే మటుకి నాకు నాకే కాదు మీకు కూడా, అంటే కొత్తగా స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇది యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను.
మీరు కూడా ఒకసారి చూడండి, మీకు కూడా ఎంతవరకు అంటే ఒకేసారి మటుకి అవ్వదు, ఒక వన్ ఇయర్ అయినా మనం వాడాలి ఏదైనా. ఎందుకంటే ఆ సాయిల్ మారుతూ ఉంటుంది కదా, మనకి సాయిల్లో చిన్న చిన్న సూక్ష్మజీవులు ఉంటాయి, మైక్రోబ్స్, అవి మల్టిపుల్ అవుతూ ఉంటాయి. కొత్త కొత్త వాటిని మనం పరిచయం చేస్తూ ఉంటాం కాబట్టి సాయిల్లోని అవన్నీ సెటిల్ అవి మొక్క కూడా గ్రోత్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మనం ఒకసారి తెచ్చుకుని ఇది యూస్ అవ్వలేదు వేస్ట్ అని మటుకి అనుకోవద్దు, కంటిన్యూస్గా మనం వాడుకుంటే బాగుంటుంది. దీనివల్ల ఏంటంటే కౌ మాన్యూర్ అది మనకి దొరకలేని వాళ్ళకి ఇది కొంచెం యూస్ఫుల్ అవుతుంది. చేసుకోలేని వాళ్ళు పంచగవ్య జీవామృతం కూడా చేసుకోలేని వాళ్ళు, లేదంటే వాటితో పాటు ఇవి కూడా ఇచ్చుకోవచ్చు. వీటి వల్ల అయితే ఏ హాని అయితే ఉండదండి మొక్కలకి. అలాగే ఇవి మట్టికి ఎటువంటివి కెమికల్స్ అవి ఉండవు, ఆర్గానిక్ ప్రొడక్ట్స్. మీకు నచ్చితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అలాగే స్క్రీన్ మీద కూడా నెంబర్ ఇస్తాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే ఒకటి మటుకు మీకు చూపిస్తాను ఇప్పుడు నేను యూజ్ చేసి. ఫైవ్ ఎంఎల్ తీసుకున్నానండి. లీటర్ నీళ్ళు దీని నిండా నింపుతాను. నింపి అప్పుడు నేను ఈ ఫైవ్ ఎంఎల్ది లిక్విడ్ తీసుకుని ఇందులో కలిపేసి అసలు యాక్చువల్గా అయితే స్ప్రే చేసి చూపించాలి. స్ప్రేయర్ కింద ఉంది, నేను వస్తాను. ఎక్కువగా ఇది లిక్విడ్ మనం ఏ అయినా సరే ఇవి ఏవైనా సరే స్ప్రే చేసేటప్పుడు ఎర్లీ మార్నింగ్ కానీ లేదా సాయంత్రం అన్నమాట. మనకి సాయంత్రం మాటలు అంటే ఈవినింగ్ కూడా మనకి చల్లగా ఉంటుంది, ఎండ అది తగలదు కాబట్టి ఈ మందు కొట్టిన వెంటనే దానికి పట్టి చాలాసేపు డ్రై అవ్వకుండా ఉంటుంది కాబట్టి బాగా యూస్ఫుల్ అవుతుందండి. అంటే మొక్కలకి బాగుంటుంది అన్నమాట ఇది. అంటే కొంచెం ఏమైనా మిల్లీబగ్స్ అవి ఉన్నా ఈ పేను బంక్ అది పోతుంది.